హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. మన రామాలయంలో విశేషంగా ధనుర్మాస పూజలు జరుగుతున్నాయండి. ఇక్కడ ధనుర్మాసం వచ్చిందంటే చాలా బాగా చేస్తారు పూజలు అవి. నిన్నైతే వెంకటేశ్వర స్వామి రథం జరిగింది. ఈరోజు తిరుప్పావై తొమ్మిదో పాసురం తెలుగులో అర్థం చాలా బాగా వివరించారు ఈ పెద్దామె.
గోపిక భగవంతుడే ఉపాయం అనేటటువంటి అధ్యవసాయం గల పిల్ల ఆమె. మొద మొదటి గోపికనేమో విన్నావా, పక్షుల కలకల విన్నావా, విని పడుకున్నావా అని వాళ్ళని అడిగారు. ఇప్పుడు నాలుగో గోపిక దగ్గరికి వచ్చేసరికి ఈ గోపికలు ఏమంటున్నారంటే, నువ్వు నిద్ర తగదు, నిద్ర మానము, అంతా నిద్ర గురించే చెప్తున్నారు అనమాట. ఆవిడ అద్దాల మేడలో పడుకుని ఉంటుంది. అద్దాల మేడలో తన కోసం కానీ ఇతరుల కోసం కానీ ఏమీ పని చేయకుండా ఆ చుట్టూ దీపాలు పెట్టుకుని అగరపరిమళం వస్తూ ఉంటే ఆవిడ పడుకుంటే చుట్టూ ఎన్ని భోగాలు ఉన్నా కూడా ఆ భోగాల్లో ఆవిడ మనస్సు ఏమి రమించదు. ఎప్పుడు కూడా పరమాత్మ ఎందే ఆవిడ మనస్సు రమిస్తూ ఉంటుంది. అటువంటి గోపికని వాళ్ళు వీళ్ళు లేపుతున్నారనమాట. తోమణి మాడత్తు చుట్టూ విళక్కయ్య. తోమణి మాడత్తు అంటే శుద్ధమైనటువంటి మణులతో కట్టినటువంటి భవనంలో ఆవిడ పడుకునింది అనమాట. ఆ భవనంలో పడుకున్నప్పుడు ఆవిడ యువత మణుల భవనం కదా, యువత అందరికీ కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఆవిడ ఎలా పడుకుందిట, ధ్యాన స్థితిలో పడుకున్నట్టు పడుకుని ఆవిడ ఒంటి మీద స్పృహ లేదుట. అప్పుడు ఈ గోపికలు అనుకుంటున్నారు, అటువంటి మనం ధ్యానం చేయకపోయినా అటువంటి ధ్యానం చేసే వాళ్ళని చూస్తే మనకు కూడా కొంచెం అది వస్తుంది అనమాట. మనకు కూడా ధ్యానం చేసేటటువంటి పద్ధతి వస్తుంది, మనం కూడా తరిస్తాం అనమాట. ధ్యానం చూసే వాళ్ళని చూస్తే మనం కూడా తరిస్తాము. అటువంటి వాళ్ళని చూసి వీళ్ళు అమ్మాయి ఎంత చక్కగా ధ్యానం చేస్తోంది అమ్మాయి అనుకున్నారు అనమాట. అంటూ తూమణి మాడత్తు పరిశుద్ధమైనటువంటి తొమ్మిది రకాలైనటువంటి మణులతో చేయబడినటువంటి భవనంలో ఆవిడ పడుకునిందిట. భగవంతుడు తన ఈ శుద్ధమైన మణులతో తన భక్తులందరికీ మేడ కట్టించి తను మాత్రం మామూలు మణులతో మేడ కట్టించుకున్నాట. అటువంటి అటువంటి ఆ భవనంలో ఈవిడ పడుకునింది. చుట్టూ విలక్కర్య, ఆవిడ చుట్టూ కూడా మా దీపాలు వెలుగుతున్నాయి. అంటే మణి మణులుగా వెలుగుతుంటే ఇంకా దీపాలు కూడా, ఎందుకంటే మంగళార్థం మనం పగలు ఏ ఏం చేసుకున్నా కూడా భగవంతుడికి నేను దీపం వెలిగిస్తాం కదా, అదే దీపం జ్ఞానానికి సూచన. అంచేత ఆ దీపాలు వెలిగించుకునే ఆవిడ చుట్టూ పడి ఉంటుంది. అగరత్తుల పరిమళం అంతా కూడా వ్యాపించి ఉంటుంది. ఆ పరిమళం ఆవిడ నిద్రని ఇంకా పెంచుతూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా నిద్రిస్తున్నప్పుడు ధూపం తమడెత్తు మేలు కలరం. ఆవిడ మన చెయ్య ఆవిడ పడుకున్నటువంటి చెయ్య నిద్ర కలిగించే చెయ్యట. చెయ్యడు చెయ్యలు అనేక రకాలు ఉంటాయి. కొన్ని పడుకునేవి, కొన్ని నిద్ర కలిగించేవి, కొన్ని అలాగే ఈవిడ నిద్ర కలిగించే చెయ్య చెయ్య మీద పడుకుంది. అప్పుడు గోపికలందరూ అనుకుంటారు వీళ్ళు, అయ్యో మేము నిద్ర పట్టకుండా ఇలా చలిలో లేచొచ్చాము, ఈవిడ హాయిగా నిద్రపోతోంది, ఎంత చక్కగా నిద్రపోతోందో అని చెప్పి వీళ్ళకి అనుమానం వస్తుంది అనమాట. అంత నిద్రపోవడానికి కారణం ఏంటంటే ఆ పక్కన ఎవరో ఉండుంటారు, అంటే కృష్ణుడు ఉన్నాడని వీళ్ళ అనుమానం అనమాట. పక్కన ఎవరో ఉండుంటారు అని చెప్పి అందుకనే ఆవిడ అంత బాగా నిద్రపోతోంది అని చెప్పేసి వాళ్ళు అనుకుని వాళ్ళు అనుకుని అంటే ఆవిడ సవ్వే సప్రయత్నం ఏం లేకుండా భగవంతుడే తన సర్వస్వం అనుకుని నమ్ముకునుంది. అంచేత ఆవిడకి అంతా భగవంతుడే ఉప ఉపమానం అనమాట. ఆవిడ భగవంతుడి యొక్క ఉపమానం, ఉపమేయము, భగవంతుడి యొక్క ఉపమానము, ఉపమేయము అన్ని భగవంతుడే అని. కానీ వీళ్ళు బయట గోపికలు అలా కాదు, వీళ్ళు తమ పనుల కోసం పాటలు పడిపోతూ భగవంతుడిని చేరడానికి వీళ్ళు అనేక పా పాటలు పడుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ప్రవృత్తి మార్గంలో ఉంటారు, ఆవిడ నివృత్తి మార్గంలో ఉంటుందన్నమాట. భగవద్గీతలో చెప్పుకుంటారు సర్వధర్మాన్ని పరిత్యజ్య మమేకం శరణమమ అని భగవంతుడు ఎలా చెప్తాడో ఆవిడ అన్ని ధర్మాలు నీవే అనేటటువంటి, నాకు నాకు అంతా దిక్కు నువ్వే అనేటటువంటి ఆ పద్ధతిలో పడుకుని ఉంటుంది ఆ గోపిక. అటువంటి గోపికని వీళ్ళు మామాన్మకలే మాణిక్యరూపం తాళ తిరవాయి అంటారు. మామాన్మకలే అంటే మామ కూతుర అంటే ఇటువంటి పుణ్యమూర్తుల్ని గొప్ప వాళ్ళని పిలిచేటప్పుడు మనలో కూడా చాలా మంది పెద్దవాళ్ళని పిలిచేటప్పుడు పిన్ని గారు, అక్కయ్య గారు, బావగారిని వరుస పెట్టి పిలుస్తారు కదా, అంచేత ఆవిడ వరుస పెట్టి పిలిస్తే సంతోషిస్తుందని చెప్పి ఓ అత్త కూతుర మాణిక్యరూపం తాళ తిరువాయి, తలుపు తీయి, అన్ని మాణిక్య మాణిక్యాత మణులతో ఉంది మన ఫలం అంతాను, ఎక్కడ తలుపు ఉందో ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు, తలుపు తీయి అని అడుగుతారు. తలుపు తీయని అడిగితే ఇప్పుడు ఈవిడంటుంది తలుపు తీయండి, మీరే తీసుకోండి అంటుంది. మీరే తీసుకోండి అంటే వాళ్ళు అంటారు మేము శిష్యులం కదా, నువ్వు గురువు గారు లాంటి వారు మాకు, నువ్వే తీయాలి, గురువు ద్వారా మేము బాధ వచ్చి లోపలికి రావాలి, నువ్వే తలుపు తీయి అంటారు. మాణిక్యదవం తలుపు తీయాలి, కానీ ఆవిడ ఏం మాట్లాడదు అనమాట. అప్పుడు మామీరు అంటారు, ఆవిడ తల్లి పక్కనే ఉంటుంది. అత్త ఆవిడని లేపు అంటే ఆవిడ పాపం అమ్మ వాళ్ళందరూ చాలా బా బాధపడుతున్నారు తలుపు తీయమని, లేచి తలుపు తీయి, మైసభలో దుర్యోధనుడు భంగపడినప్పుడు ద్రౌపది పరిహసించినట్లుగా నువ్వేం చేయకూడదు, నాది భారత యుద్ధానికి దారి తీసింది అని చేత అలా కాదు, నువ్వు లేచి నెమ్మదిగా తలుపు తీయి అంటే ఆవిడే ఎలిపిరో కదా, ఆయన అయినా కూడా ఆవిడ ఏం మాట్లాడదట. మాట్లాడకపోతే అప్పుడు ఆవిడ వాళ్ళు అంటున్నారు, గోపికలు అంటున్నారు, అవళై ఎలిపిరో ఉన్మగళ్దాన్, ఏమి ఉమయ నీ కూతురు ఏమన్నా మోగదా, ఆవిడకి ఎవరైనా మాట్లాడకుండా చేసేస్తున్నారా, ఆవిడ్ని మాతో మాట్లాడకపోతే అనుమానం అంతా కృష్ణుడు అక్కడ ఉన్నాడేమో అని మాట్లాడకుండా చేసేస్తున్నారా, అన్ని చెవులో ఆవిడ చెవుల్లో ఏదో మాటలు చెప్తూ ఉంటాడు కృష్ణ, ఎవరైనా చెప్తున్నారా, అందుచేత ఆవిడ మాతో మాట్లాడటం లేదు. అన్ని చెవులు ఆనందలో ఏమన్నా ఆవిడకి ఏమన్నా ఈ ఆవిడ ఆయనతో కూడా పడుకునే రాసక్రియలో ఆవిడ అలిసిపోయి ఉంటుంది. అలిసిపోయి ఉండి మాతో మాట్లాడటం లేదా? ఆనందలో ఏమప్పరుంది, ఎవరైనా మంత్రించారా ఆవిడ్ని ఇవన్నీ అని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు అనమాట. ఆవిడకైనా చెవుడా మూగా మంత్రించారా, ఆవిడైనా మాట్లాడుతున్నారా, ఆవిడ ఎందుకు మాతో మాట్లాడటం లేదు, ఎందుకు తలుపు తీయట్లేదు అని అడిగితే అప్పుడు ఏమప్పరుంది మందిర పట్టాలు అంటే మామాయన్ మాధవన్ వైకుంఠన్ ఎన్నెండ్రు. అప్పుడు ఆవిడ అంటుంది, మీ మా అమ్మాయి స్వభావం మీకు తెలుసు కదా, మీరు అలా గట్టిగా మాట్లాడకూడదు, నెమ్మదిగా నీళ్లు చల్లని నీళ్లు చల్లినట్లుగా నామస్మరణ చేసారంటే ఆవిడ మీకు పలుకుతుంది, అంచేత మీరు నామస్మరణ చెయ్యండి ఆవిడ పలుకుతుందంటే వీళ్ళు మా మాయన్ అంటారన్నమాట. ముందర అన్ని మాయలు గలవాడు భగవంతుడు శ్రీమన్నారాయణ అంటే మాయ. ఆయన జీవుల యొక్క కర్మల్ని బట్టి వాళ్ళకి వాళ్ళకి జన్మ కలిగిస్తూ ఉంటాడు. పైగా వైకుంఠంలో ఉండేవాడు గోప గొల్లపల్లిలో వాళ్ళ కోసం పుట్టాడు. అయితే యశోద బిడ్డడే అనేకమైనటువంటి అల్లరి పనులు చేశాడు. మణిమయ భవనంలో తిరిగి తన బొమ్మ తన ప్రతిబింబాన్ని తను పట్టుకునే ప్రయత్నించేవాడు. తల్లి ఏమో అన్నం తినలేదని చెప్పి బెదిరిస్తే వలవలా ఏడ్చేవాడు. ఆ విశ్వరూపాన్ని మన్ను తిన్నామని బెదిరిస్తే విశ్వరూపాన్ని చూపించేవాడు. ఆ రోలికి కట్టబడి ఎన్నో చేష్టలు చేశాడు. అటువంటి మాయ చేష్టలు ఎన్నో చేశాడు ఆయన. ఆయన మాయో కాకపోతే ఏంటి ఆ మాయ? మాధవన్, మాధవన్ అంటే మాధ మా అంటే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యొక్క భర్త అయిన వైకుంఠం, వైకుంఠంలో ఉండేవాడు. ఆయన ఎన్నెన్నో ఇలాంటి పనులు చేశాడు అని చేతని చెప్పి వాళ్ళందరూ గోపికలందరూ కూడా వాళ్ళ యొక్క ఆయన యొక్క నామాల్ని పలకడం మొదలు పెడతారనమాట. ఆయన నామాలు పలకడం మొదలు పెడితే ఇక్కడ మనం ఏంటంటే ఈవిడ ఆళ్వారి కింద లెక్కేసుకోవాలన్నమాట. ఆళ్వారంటే మొన్న తూర్పు తెల్లవారింది అని అన్నారు కదా, ఆయన ఒక ఆళ్వారు, నిన్న ఒక ఆళ్వారు, రేపు ఆళ్వారు ఆళ్వారు అనమాట. ఈ ఆళ్వార్లు అంటే ఎవరు? తరు పూరియాలు, పూదత్తారాళ్వారు, ప్రియాళ్వారు, తరు ఈ ముగ్గురు ఆళ్వార్లు కూడా ఒకసారి తిరువరంగూరులో ఒకసారి కూర్చుని ఉంటారట. కూర్చుని ఉంటే ఒక ఆళ్వార్ దగ్గరికి ఇంకో ఆళ్వారు వస్తారనమాట. భూదేవి వస్తారట. వస్తే ఆయన కొంచెం చోటిస్తారట. ఆయన వచ్చేసరికి మళ్ళీ ప్రియాళ్వారు వస్తారట. ప్రియాళ్వారు వచ్చేసరికి ఆయనకు కూడా చోటిస్తారట. ముగ్గురు ఆళ్వారు ఉన్నారు, ముగ్గురు మహానుభావులు అని శ్రీమన్నారాయణ కూడా అక్కడ ఉందామని వచ్చేసరికి ఆ మధ్యలో వెలుగు కనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళు ముగ్గురు దగ్గర దగ్గరికి దగ్గరగా జరిగి శ్రీమన్నారాయణ కూడా చోటిస్తారట. ఆళ్వారంటే అంత దివ్య కటాక్ష సంపన్నులు. అంచేత వాళ్ళని లేపేటటువంటి పాసురాల్ని మనం కూడా చదువుకుంటే మనం కూడా తరిస్తామని దీని అర్థం అనమాట. ఇవాళ ఈ విధంగా నాలుగో గోపికని వీళ్ళు లేపుతున్నారు.
ఇక్కడ తిరుమల.
தூமணி மாடத்து
విளக்கரியா
கல்வரம் மாமான் மகளே வந்தான் திறவாய் மாமீர் அவள் பேரோ.
மாமாயன் மாதவன் வைகுண்டம் என்றென்றும் நாமம் பருவம் நவின்றேலோரெம்பாவாய். தோமை மாடத்து சொர்க்கம் விளக்கையா கோபம் கமலித்தேர்கள் மலரும் மாமான் மகளே வந்தான் மாமீர் அவளே மகளிர் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுண்டம் என்றென்றும் நாமம் பருவம் நவின்றேலோரெம்பாவாய். கற்கடே பூர்ண துளசீகானனோத்பவாம்.